అందరికి నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికిప్పుడు ఎలక్షన్స్ వస్తే ఏ పార్టీది పై చెయ్యి, ఏ పార్టీ ఓడిపోయే అవకాశం ఉంటుంది, ఏ పార్టీకి ఎంత పర్సంటేజు, ఏ పార్టీకి ఎన్ని సీట్లు రాబోతున్నాయి, ఏ పార్టీకి ఎక్కువ హవా ఉండబోతుందో పిన్ టు పిన్ ఈ వీడియోలో మనం డిస్కస్ చేసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. మొన్ననే మూడ్ ఆఫ్ తెలంగాణ అనేటటువంటి ఒక సర్వే కీలకమైనటువంటి అంశాలు తెరపైకి తీసుకొచ్చే ప్రయత్నం చేసింది. మూడ్ ఆఫ్ తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీకి హవా ఉంటుంది, Bharatiya Janata Party second place, third ప్లేస్లో కాంగ్రెస్ ఉండే అవకాశం ఉంది అని చెప్పి మూడ్ ఆఫ్ తెలంగాణ ఒక ప్రత్యేకమైనటువంటి అంశాన్ని తెరపైకి తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. అయితే కట్టా కార్తీక్ అన్న అని చెప్పి సీనియర్ జర్నలిస్టు, పొలిటికల్ ఎడిటరు ఆయన కొన్ని కీలకమైనటువంటి అంశాలను స్టార్టింగ్ నుండి తెర ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేశాడు. గతంలో ఆంధ్రప్రదేశ్ ఎన్నికలకు సంబంధించినటువంటి సందర్భంలో కార్తీక్ అన్న పార్లమెంట్ ఎలక్షన్స్తో పాటు అసెంబ్లీ ఎలక్షన్స్ రెండు కూడా చెప్పే ప్రయత్నం చేసిండు. ఖచ్చితంగా ఎంపీలు ఇంతమంది గెలుస్తారు, ఈ పార్టీకి ఇంతమంది వస్తారు, ఈ పార్టీ ఓడిపోతుందని చెప్పి పిన్ టు పిన్ చెప్పిండు. కూటమి అధికారంలోకి రాబోతుంది అని చెప్పి సంఖ్యతో సహా ఇంతమంది గెలవబోతున్నారు, జగన్మోహన్ రెడ్డికి 10 సీట్ల కంటే ఎక్కువ రాదు అని కూడా ఆయన చాలా క్లియర్ కట్గా చెప్పే ప్రయత్నం చేసిండు. తర్వాత మన 2023కు సంబంధించినటువంటి తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలలో కూడా కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది, మినిమం 65 సీట్లు రాబోతున్నాయి అని చెప్పిండు. 64 సీట్లు కాంగ్రెస్కి వచ్చినాయి. తర్వాత బీఆర్ఎస్ పార్టీకి సుమారు ఒక 25 నుండి 30 సీట్లు వచ్చే అవకాశం ఉందని చెప్పిండు. 39 సీట్లు బీఆర్ఎస్ పార్టీకి వచ్చినాయి. భారతీయ జనతా పార్టీకి ఖచ్చితంగా 10 సీట్లు వచ్చే అవకాశం ఉందని చెప్పిండు. సుమారు 8 సీట్లు వచ్చినాయి. తర్వాత పార్లమెంట్ ఎలక్షన్స్లో కూడా కట్టా కార్తీక్ అన్న ఒక కీలకమైనటువంటి అంశాన్ని చెప్పిండు. అది మన ఛానల్లో కూడా. పార్లమెంట్ ఎన్నికలలో కాంగ్రెస్ వర్సెస్ ఖచ్చితంగా బీజేపీ ఉంటుంది, బీఆర్ఎస్కి అంత స్కోప్ ఉండలేకపోవచ్చు. ఎందుకంటే బీఆర్ఎస్ పైన పూర్తి స్థాయిలో అసెంబ్లీ ఎన్నికలలో తెలంగాణ ప్రజలు వ్యతిరేకంగా ఉన్నటువంటి నేపథ్యంలో ఈసారి కొంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఉండొచ్చు, గట్టు కాలాన్ని ఎదుర్కొనేటటువంటి అవకాశం ఉండొచ్చు అని చెప్పి కార్తీక్ అన్న కొన్ని క్లియర్ కట్ అంశాలను తెరపైకి తీసుకొచ్చింది. అదే అంశం జరిగింది. దాదాపు 8 సీట్లు భారతీయ జనతా పార్టీకి, 8 సీట్లు కాంగ్రెస్ పార్టీకి పార్లమెంట్ ఎన్నికలలో వచ్చినటువంటి ఆ దాఖలాలు కూడా మనం చూస్తాం. రైట్, ఒకసారి కార్తీక్ అన్నతో డిస్కస్ చేద్దాం ఈ వీడియోలో క్లియర్ కట్ అంశాలను. ఏ పార్టీకి ఎన్ని సీట్లు రాబోతున్నాయి, కార్తీక్ అన్న సర్వేలో, కార్తీక్ అన్న విశ్లేషణలో, కార్తీక్ అన్నకు సంబంధించినటువంటి ఆయనే అవగాహనలో ఒకసారి మనం డిస్కస్ చేద్దాం. నాతో పాటు కార్తీక్ అన్న ఉన్నారు, కార్తీక్ అన్నతో మాట్లాడదాం. సో ఎందుకంటే ఆయన క్లియర్ కట్గా స్టార్టింగ్ నుండి ప్రతి అంశాన్ని గమనిస్తూ వస్తున్నాడు. ఆయన చెప్పినవి వాస్తవాలే జరుగుతూ ఉన్నాయి. ఆయన చెప్పినవి మరి ఎందుకు ఫస్ట్గానే మొత్తం క్యాలిక్యులేట్ చేసుకుంటావా, లేకపోతే ఎట్లా అంటే క్యాలిక్యులేషన్ ఒకటి ఉంటుందా, ఈ పార్టీకి ఇన్ని సీట్లు వస్తాయి, స్టార్టింగ్ నుండి అదే అంశం పైన ఉంటావా ఎట్లా? ఇప్పుడు స్టార్టింగ్ పార్లమెంట్ ఎన్నికలు కానివ్వండి, అసెంబ్లీ ఎన్నికలు కానివ్వండి, ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు కానివ్వండి, కర్ణాటక ఎలక్షన్స్ కానివ్వండి, లేకపోతే జమ్మూ కాశ్మీర్ ఎలక్షన్స్ కానివ్వండి, లేకపోతే ఢిల్లీ ఎలక్షన్స్ కానివ్వండి, చాలా పర్టికులర్గా చెప్పినారు మీరు. అంటే ఎట్లా మీరు చెప్పిందే ఫైనల్ అవుతుంది. ఏ విధంగా సర్వే చేస్తున్నారు, ఏ విధంగా డెప్త్గా ఆలోచన చేస్తున్నారు, ఏ విధంగా విశ్లేషణ చేసే ప్రయత్నం చేస్తున్నారు కార్తీక్ అన్న?
నేను ఏ సర్వే చెప్పినప్పటికీ కూడా ఆ వీడియోని సేవ్ చేసి పెట్టుకోండి అని ప్రజలను రిక్వెస్ట్ చేస్తాను. ఇప్పుడు ప్రజలారా, మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను, ఈ వీడియోని కూడా సేవ్ చేసి పెట్టుకోండి. ఇక్కడ చాలా క్లియర్ కట్గా తెలంగాణ రాజకీయాల్లో ఏం జరగబోతుందో చెప్పి చూస్తాను. అంటే ఇప్పటికిప్పుడు ఎన్నికలు అంటూ జరిగితే లోకల్ బాడీ ఎన్నికలు దగ్గరలో ఉన్నాయి కాబట్టి లోకల్ బాడీ ఎన్నికలు జరిగితే ఎలా ఉంటుంది, జిహెచ్ఎంసీ ఎన్నికలు జరిగితే ఎలా ఉంటుంది, తర్వాత ఉప ఎన్నికలు కనుక వస్తే స్టేషన్ ఘన్పూర్ కావచ్చు, ఖైరతాబాద్ కావచ్చు, ఇలాంటి చోట్ల ఉప ఎన్నికలు కనుక వస్తే ఎలా ఉంటుంది, ఒకవేళ మెయిన్ ఎలక్షన్స్ వస్తే ఎలా ఉంటుంది అని చాలా క్లియర్ కట్గా పిన్ పాయింట్గా చెప్పే ప్రయత్నం నేను చేస్తాను. ఇంకోటి కూడా మీరు అడిగినటువంటి ప్రశ్న, నేను ఎలా సర్వే చేస్తాను అంటే నేను ఎలాంటి సర్వే చేయను.
ఫస్ట్ మనం యా ఓకే ఓకే
బేసికల్లీ నేను సర్వే చేయను. ప్రజల మూడుని గమనిస్తాను, ప్రభుత్వ విధానాలను గమనిస్తాను, ప్రజలకి ప్రభుత్వానికి మధ్య ఉన్నటువంటి కనెక్టివిటీని చూస్తాను. చూసిన తర్వాత ప్రజల ఒపీనియన్ని పరిగణలో తీసుకున్న తర్వాత మాత్రమే రెగ్యులర్గా ప్రజలతో అందుబాటులో ఉండటం ఫలితంగా, వాళ్ళతో మాట్లాడే దాంట్లో ఫలితంగా నా రోజువారీ అనుభవాల్లో నుంచి నాకు అనిపించేటువంటి విషయాలనే నేను చెప్పే చూస్తాను. నేను చాలా క్లియర్గా ఏదో నాకు స్టేట్ వైడ్గా ప్రతి గ్రామంలో సర్వేయర్ని పెట్టుకొని ఏదో ఒక పార్టీతో టైఅప్ అయ్యి సర్వేలు చేసుకొని ఈ పార్టీ గెలుస్తుందని చెప్పేటువంటి మనసుతో నాది కాదు.
ఓకే
నేను చాలా వీడియోలు సేవ్ చేసి పెట్టుకోమని చెప్పేసి మనం టీవీలో చెప్పేవాడిని గతంలో. తర్వాత చాలా ఛానల్స్లో నన్ను ఇంటర్వ్యూలు పిలిచినప్పుడు కూడా చెప్పాను, ఇప్పుడు నీ ఛానల్లో కూడా చెప్తున్నాను, ఈ వీడియో సేవ్ చేసి పెట్టుకోమను, తర్వాత క్రాస్ చెక్ చేసుకోమను.
ఓకే.
సరే, విషయానికి వస్తే తెలంగాణ సమాజంలో ఇప్పటికిప్పుడు ఎన్నికలు వస్తాయి ఏంటి పరిస్థితి అనేది
ఇప్పటికిప్పుడు జనరల్ ఎలక్షన్స్ వస్తాయి, ఇప్పటికిప్పుడు అసెంబ్లీ ఎలక్షన్స్, ఈ 17 మంత్స్ తర్వాత అసెంబ్లీ ఎలక్షన్స్ వస్తే బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ ప్రధానంగా ఈ మూడు కూడా జాతీయ పార్టీలు. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ కూడా జాతీయ పార్టీ అని చెప్పి వాళ్ళు అనౌన్స్ చేసినారు. సరే, దాన్ని జాతీయ పార్టీకి అనుగుణంలోకి తీసుకోకపోయినా కూడా వాళ్ళు జాతీయ పార్టీ అనౌన్స్ చేశారు కాబట్టి తీసుకుందాం. మూడు పార్టీలు కనుక ఇప్పటికిప్పుడు ఎలక్షన్స్ వస్తే ఏ పార్టీ ఫస్ట్ ప్లేస్లో ఉంటుంది, ఏ పార్టీ సెకండ్ ప్లేస్లో, ఏ పార్టీ థర్డ్ ప్లేస్లో ఉండే అవకాశం ఉంటుంది?
నిజానికి మళ్ళీ చెప్తున్నాను, సార్వత్రిక ఎన్నికలు వచ్చే పరిస్థితులు లేవు. ఇప్పటికిప్పుడే సార్వత్రిక ఎన్నికలు ప్రభుత్వం కూలిపోయే పరిస్థితులు లేవు.
Okay ఓకే okay
మళ్ళీ ఆ విషయాన్ని కూడా చాలా క్లియర్గా చెప్పాలి. కానీ బై ఎలక్షన్స్ కోసం బీఆర్ఎస్ మాత్రం గట్టిగా ఫైట్ చేస్తాం సుప్రీంకోర్టులో.
ఎస్, అవును.
ఖైరతాబాద్, స్టేషన్ ఘన్పూరు ప్రధానంగా ఈ రెండింటిని టార్గెట్ చేసింది. ఈ రెండింటినే టార్గెట్ చేయడానికి ఉన్న కారణం ఏంటంటే టెక్నికల్గా కొన్ని ఎవిడెన్స్ ఉన్నాయి. ఇప్పుడు దానం నాగేందర్ ఖైరతాబాద్ ఎమ్మెల్యే, ఆయన బీఆర్ఎస్ పార్టీలో గెలిచాడు, కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యాడు.
ఎస్.
జాయిన్ కాలేదు అని చెప్పడానికి వీలేదు, ఎందుకంటే ఈ పార్టీ మన ఎంపీగా పోటీ చేశాడు కాబట్టి.
సికింద్రాబాద్ ఎంపీగా పోటీ చేశారు.
సో టెక్నికల్గా దొరికిపోయాడు.
ఎస్, అవును. Yes.
కాబట్టి అక్కడ బై ఎలక్షన్ వస్తే నేను చాలా క్లియర్గా చెప్తున్నా, బీఆర్ఎస్ వర్సెస్ బీజేపీ పోటీ ఉంటుంది, Congress third place, బీఆర్ఎస్కి గెలిచే స్కోప్ ఎక్కువ ఉంటుంది.
Okay okay okay
BJP ఒకవేళ మోడీ గారు వేవ్ కనుక కలిసి వచ్చి గట్టిగా ప్రశ్న తీసుకుంటే బీజేపీకి ఏమైనా అవకాశం ఉండొచ్చు, అంతే తప్ప కాంగ్రెస్ థర్డ్ ప్లేస్లోకి వెళ్ళిపోద్ది ఖైరతాబాద్లో.
ఓకే, ఖైరతాబాద్లో. Yeah.
So station Ghanpur one side BRS గెలవబోతోంది.
Okay.
Station Ghanpur కనుక వస్తే ఆడ ఖచ్చితంగా బీఆర్ఎస్ గెలిచేటువంటి అవకాశం.
ఎవరిని పెట్టినా, తాటికొండ రాజయ్యని పెట్టినా కూడా
అంటే అక్కడ క్యాండిడేట్ ఇంపార్టెంట్ కాదు, కాంగ్రెస్ పార్టీ మీద ఉన్నటువంటి వ్యతిరేకత ఫలితంగా స్టేషన్ ఘన్పూర్లో గెలిచేటువంటి అవకాశం బీఆర్ఎస్కి ఉంది.
వ్యతిరేకత. ఎస్. ఓకే ఓకే. యా.
మొన్న వరంగల్లోనే సబ్ పెట్టాడు కేసీఆర్, చాలా పెద్ద ఎత్తున సక్సెస్ కూడా అయింది.
అవును అవును అవును.
సో అది ఒకటి జరిగే అవకాశం ఉంది.
ఎస్.
ఇప్పుడు లోకల్ బాడీలు వస్తే 12,730 నియోజకవర్గాలు అంటే గ్రామ పంచాయతీలు తెలంగాణలో ఉన్నాయి.
గ్రామ పంచాయతీస్ ఉన్నాయి. ఎస్.
దాదాపుగా 60% సహజంగా అధికారంలో ఉన్న వాళ్ళకి సర్పంచ్లు అడ్వాంటేజ్ అవుద్ది, ఎంపీటీసీలు అడ్వాంటేజ్ అవుద్ది, జెడ్పీటీసీలు.
అవును, ఎందుకంటే వాళ్ళ పతార ఎక్కువ ఉంటుంది, అధికార పార్టీకి ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ ఉంటుంది.
అంటే అలా కాదు, ప్రజలు కూడా ఏం ఆలోచిస్తారంటే ఇప్పుడు బీఆర్ఎస్ అధికారం లేదు కదా, అధికారంలో ఉన్న వాళ్ళు కోటేస్తే మా ఊరికి రోడ్డు రావచ్చు, మాకు డ్రైనేజీ రావచ్చు, లేదా మాకు ఏదైనా బ్రిడ్జి రావచ్చు, మాకు ఏదైనా పనులు కావచ్చు అని ఆలోచన ప్రజలు సహజంగా ఉంటుంది.
అవును, ఎస్, అవును అవును, ఎస్, అవును,
బీఆర్ఎస్ అధికారంలో ఉన్నటువంటి 10 సంవత్సరాలు కూడా గ్రామ పంచాయతీ ఎన్నికలు కానీ, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, కార్పొరేషన్ ఎన్నికలు కానీ వన్ సైడ్గా జరిగాయి, బీఆర్ఎస్ఏ గెలిచేది.
ఎస్, అవును,
సో ఇప్పటికీ కాంగ్రెస్కి నిజానికి ఆ స్కోప్ ఉండాలి, కానీ లేదు. అబోవ్ 60% బీఆర్ఎస్ గెలిచే అవకాశం ఉంది.
ఓకే,
ఇప్పుడు మొత్తం తెలంగాణ గ్రామ పంచాయతీల్లో అసెంబ్లీ ఎన్నికల్లో 39 సీట్లకే పరిమితమై పార్లమెంట్ ఎన్నికల్లో ఒక్క సీటు కూడా రాని బీఆర్ఎస్ ఇప్పుడు గ్రామ పంచాయతీ ఎన్నికలు కనుక వస్తే 60% ఖచ్చితంగా గెలిచేటువంటి అవకాశం కనపడతా ఉంది గ్రామ పంచాయతీ ఎన్నికల్లో.
ఓకే ఓకే ఓకే.
ప్రజల్లో ఆ రకమైనటువంటి వ్యతిరేకతని కాంగ్రెస్ ప్రభుత్వం క్యారీ చేస్తుంది.
అంటే బేసిక్గా అసెంబ్లీ ఎన్నికలలో మొత్తం కూడా కాంగ్రెస్ పార్టీకి ఎక్కువ సీట్లు వచ్చినాయి అన్న, ఎందుకంటే రూరల్ ప్రాంతాలు మొత్తం కూడా కాంగ్రెస్ పార్టీది హవా నడిచింది.
ఇంకోటి ప్రధానంగా ఖమ్మం, నల్గొండ, సౌత్ తెలంగాణ అంటారు. అంటే అక్కడ కాంగ్రెస్కి వన్ సైడ్గా సీట్లు వచ్చినాయి.
ఓకే,
ఒక నిజానికి ఖమ్మం జిల్లాలో భద్రాచలం ఒకటి ఓడిపోయింది, నల్గొండ జిల్లాలో ఉమ్మడి జిల్లా చెప్తాను, సూర్యాపేట ఒకటి ఓడిపోయింది.
ఎస్,
ఆ రెండు తప్ప ఇప్పుడు ఆ భద్రాచలం ఎమ్మెల్యే కూడా మన కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు, తెల్లం బాబురావు.
కాంగ్రెస్కి వచ్చేసింది. అవును, ఓన్లీ సూర్యాపేట మినహాయిస్తే
సరే, సూర్యాపేట జగదీశ్వర రెడ్డి మినహాయిస్తే దాదాపుగా మొత్తం కాంగ్రెస్ చేతిలో ఉంది కదా అసెంబ్లీ ఎన్నికల్లో.
అది మొత్తం కాంగ్రెస్, క్లీన్ స్వీప్. అవును,
కానీ ఇప్పుడు అసెంబ్లీ ఎన్నిక అదే సారీ ఆ గ్రామ పంచాయతీ ఎన్నికలు జరిగితే ఆ పరిస్థితి లేదు.
ఓకే,
అంటే కాంగ్రెస్ కంచుకోటలు ఒక రకం బీఆర్ఎస్ వే ఉన్నప్పుడు కూడా కాంగ్రెస్కి ఎక్కువ సీట్లు వచ్చినటువంటి జిల్లాలు రెండు. ఆ రెండు జిల్లాల్లో కూడా పొంగులేటి శ్రీనివాసరెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్న ఖమ్మం జిల్లా కావచ్చు, లేదు తుమ్మల నాగేశ్వరరావు నాయకుడిగా ఉన్నటువంటి ఖమ్మం జిల్లా కావచ్చు, లేదు ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి నాయకత్వంలో ఉన్నటువంటి నల్గొండ జిల్లా కావచ్చు, ఆ రెండు జిల్లాల్లో కూడా బీఆర్ఎస్ పార్టీకి పెద్ద ఎత్తున గ్రామ పంచాయతీలు రాబోతున్నాయి.
కోమటిరెడ్డి వెంకటరెడ్డి. అంటే కాంగ్రెస్ కోటను బద్దలు కొట్టబోతుంది బీఆర్ఎస్ పార్టీ.
ఎస్, ఖచ్చితంగా. రెండోది బీజేపీ చాలా గ్రామ పంచాయతీలో సత్తా చాటబోతోంది.
ఓకే,
బీజేపీ పెరిగింది. కాకపోతే ఏంటంటే బీజేపీలో ఆ పార్టీకి ఓటేయడానికి జనం రెడీగా ఉన్నారు, కానీ ఏపించుకోవడానికి నాయకులు రెడీ లేరు.
వీళ్ళు ఎలివేషన్ ఇవ్వనీకి రెడీ లేరు. ఫస్ట్ వీళ్ళు గట్టిగా పబ్లిక్లో తిరగనీకి కూడా రెడీ లేరు భారతీయ జనతా పార్టీ.
ఎస్, నాయకులు రెడీగా లేరు, లేరు.
వాళ్ళని వాళ్ళు ప్రచారం చేసుకోవడానికి, వాళ్ళని వాళ్ళు కొంచెం స్కోప్ పెంచుకోవడానికి వీళ్ళు ఎక్కువగా ప్రయత్నిస్తలేరు.
నిజానికి బీజేపీ ప్రయత్నం చేస్తే తెలంగాణలో చాలా చోట్ల అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు మొన్న ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగాయి, బీజేపీకి సంబంధించినటువంటి పట్టభద్రులు ఎమ్మెల్సీ గెలిచారు.
ఎస్ ఎస్
తర్వాత ఇది టీచర్స్ ఎమ్మెల్సీ కూడా వాళ్ళు గెలవటం జరిగింది, వాళ్ళ సానుభూతి అభ్యర్థి గెలవటం జరిగింది
ఎస్, అవును. అంతేందుకన్నా పార్లమెంట్లో 8 సీట్లు వచ్చినాయి భారతీయ జనతా పార్టీకి, అసెంబ్లీ ఎన్నికలలో 8 సీట్లు వచ్చినాయి.
పార్లమెంట్లో. కరెక్ట్ నువ్వు అన్నది.
అంటే పార్టీ స్కోప్ ఒకానొక టైంలో లేదు.
అంటే కాదు కాదు, ఇక్కడ చాలా క్లియర్గా అసెంబ్లీకి 8 సీట్లు మాత్రమే వచ్చాయి, పార్లమెంట్కి 8 సీట్లు వచ్చాయి. పార్లమెంట్ అంటే చాలా పెద్ద నియోజకవర్గాలు కదా, 8 ఏళ్ళు కదా, అంటే ఒక్కొక్క పార్లమెంట్ నియోజకవర్గం 7 అసెంబ్లీ నియోజకవర్గాలతో సమానం కదా.
అవును అవును. అంటే ఈ దేశంలోనే అత్యంత పార్లమెంటు నియోజకవర్గం పెద్దది మల్కాజ్గిరి. ఈటల రాజేందర్ గెలిచింది అక్కడ భారతీయ జనతా పార్టీ.
అంటే హాఫ్ ఆఫ్ తెలంగాణ గెలిచారు వాళ్ళు.
ఎస్,
8 కాంగ్రెస్ గెలిస్తే 8 బీజేపీ గెలిచింది, ఒకటి ఎంఐఎం మినహాయిస్తే అది సపరేట్, అది అంటే హాఫ్ ఆఫ్ తెలంగాణ బీజేపీ గెలిచింది పార్లమెంట్లో.
అది ఆయన సీటే ఇక, Separate seat. ఓకే.
అంటే నిజానికి ఆ వేవ్ కనుక పనిచేస్తే బీజేపీకి అధికారం వచ్చేంత వేవ్ కనపడాలి నిజానికి, కానీ కనపడే పరిస్థితి ఆ పార్టీ తెచ్చుకోవట్లేదు. ఆ పార్టీ మైనస్.
రైట్గా జిహెచ్ఎంసీకి సంబంధించినటువంటి అంశం మనం మాట్లాడుకుంటే దాదాపు ఎన్నన్నా 150 ఉన్నట్టున్నాయి, 150 స్థానాలు ఉన్నాయి కార్పొరేటర్లకు సంబంధించినటువంటి సీట్లు. ఈ 150 స్థానాలలో ఇప్పటికిప్పుడు జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ వస్తే ఎవరు గెలిచే అవకాశం ఉంటుంది, ఎవరిది పై చేయి ఉంటుంది అన్న మూడు పార్టీలలో?
జిహెచ్ఎంసి తెలంగాణలోనే కాదు ఉమ్మడి రాష్ట్రంలోనే అతిపెద్ద ఏమన్నది కార్పొరేషన్, అతిపెద్ద కార్పొరేషన్.
ఓకే.
ఇక్కడ కనుక ఎన్నికలు కనుక జరిగితే 150 కార్పొరేటర్లకు ఎన్నికలు కనుక జరిగితే కాంగ్రెస్ పార్టీ అనుకుంటుంది నేను 2-3 ముక్కలు చేద్దామని అనుకుంటుంది. మొత్తం 151 కాకుండా ఈ 150ని 2-3 ముక్కలుగా చేద్దామని అనుకుంటుంది. ఇప్పుడు ఆ ఆలోచన వర్కౌట్ అయితే లేదు. నిజానికి ఇక్కడ చాలా కీలకం చెప్పాలి, ఈ జిహెచ్ఎంసీ 150 కార్పొరేటర్ పరిధిలో అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఒక్క సీటు కూడా గెలవలే అసెంబ్లీ ఎన్నికల్లో. తర్వాత పార్లమెంట్ ఎన్నికల్లో కూడా గెలవలే. కాకపోతే ఒక స్థానానికి బై ఎలక్షన్ వచ్చింది, అక్కడ ఎమ్మెల్యే చనిపోవటం ఫలితంగా, రోడ్డు ప్రమాదం చనిపోవటం ఫలితంగా, ఏది
అక్కడ శ్రీ గణేష్ గెలిచిండు కాంగ్రెస్.
కంటోన్మెంట్ సికింద్రాబాద్. ఆ శ్రీ గణేష్ కూడా వ్యక్తిగతంగా పేరుంది, అతను బీజేపీ నుంచి కాంగ్రెస్లో చేరినటువంటి వ్యక్తి.
ఎస్, అవును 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 అవును.
అక్కడ బై ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ గెలిచింది.
ఎస్
ఇలా అది రిజర్వ్ నియోజకవర్గం నిజానికి.
ఎస్
అక్కడ జిహెచ్ఎంసీ పరిధిలో కాంగ్రెస్ చెప్పుకునే సీట్ ఏదైనా ఉంటే అదొక్కటే కంటోన్మెంట్. అది కూడా బై ఎలక్షన్లో అధికారం ఉండటం వల్ల గెలిచింది.
ఎస్.
అది కూడా శ్రీ గణేష్ వ్యక్తిగా పేరుంది.
అది కూడా అధికార పార్టీ ఉన్నప్పటికీ, అధికారంలో ఉన్నప్పుడు 4-5 మంత్స్లోనే ఎర్లీగా జరగడం.
వీళ్ళకి అడ్వాంటేజ్ ఏంటంటే అధికారం ఉండటం, శ్రీ గణేష్కి మంచి పేరు ఉండటం, ఎస్ ఎర్లీగా జరగటం. తర్వాత పార్లమెంట్ ఎన్నికల్లో మాత్రం సిటీ పరిధిలో ఎక్కడ గెలవలే.
ఎస్.
ఇప్పటికిప్పుడు 150 కార్పొరేటర్లు కనుక జిహెచ్ఎంసీ ఎన్నికలు జరిగితే కాంగ్రెస్ పార్టీ థర్డ్ ప్లేస్లో ఉంటుంది.
Okay, utter flop.
Utter flop. ఎక్కువగా అవకాశం బీజేపీకి ఉంది ఆ పార్టీ ప్రయత్నం చేసుకుంటే.
ఓకే.
ఆ పార్టీ ప్రయత్నం చేసుకోవటంలో వైఫల్యం కనుక జరిగితే బీఆర్ఎస్ స్కోప్ ఉంది.
అంటే ఇప్పుడు జిహెచ్ఎంసీ ఎలక్షన్స్లో హైడ్రా ఎఫెక్ట్ పెద్ద ఎత్తున కనబడవచ్చు కదా.
అందుకనే కాంగ్రెస్ పార్టీ థర్డ్ ప్లేస్ అని చెప్తున్నా కదా. రకరకాల ఎఫెక్ట్లు ఉన్నాయి, not only Hydraa effect. మరి హెచ్సియు భూముల ఇష్యూ ఉంది.
ఓకే ఓకే.
హైదరాబాద్లో కాంగ్రెస్ పార్టీ పట్ల తీవ్రమైన వ్యతిరేకత తీసుకురావడానికి కారణమైనటువంటి ఇష్యూ హెచ్సియు భూముల ఇష్యూ.
హెచ్సియు కానివ్వండి, హైడ్రా కానివ్వండి, రియల్ ఎస్టేట్ డమాల్ కానివ్వండి.
హైడ్రా నువ్వు అన్నట్టు ఒకదానికొకటి హైడ్రాకి అనుసంధానం రియల్ ఎస్టేట్ డమాలు, రియల్ ఎస్టేట్ డమాలు కంపెనీ రాకపోవటం, కంపెనీ రాకపోవటానికి ఉన్నటువంటి ఇంకొక అంశం ఉద్యోగాలు లేకపోవటం.
ఓకే.
సో ఉద్యోగాల కల్పనలో ఉన్న వైఫల్యం. సో సగటు హైదరాబాద్ ఏం భావిస్తున్నాడు, నా బ్రాండ్ తగ్గింది. హైదరాబాద్ అనేది ఒక పెద్ద బ్రాండు, మల్టీనేషనల్ బ్రాండ్ ఒక రకంగా. ఇవాళ ప్రపంచంలో కొన్ని ముఖ్యమైన సిటీస్లో హైదరాబాద్ ఒకటి. అలాంటి బ్రాండ్ని కాంగ్రెస్ ప్రభుత్వం ఉండటం ఫలితంగా, వాళ్ళకి పరిపాలన సరిగా చేతకాకపోవటం ఫలితంగా తన బ్రాండ్ తగ్గింది అని సగటు హైదరాబాద్ భావిస్తున్నాడు.
ఓకే
కాబట్టి ఆ వైఫల్యం ఏదైతే ఉందో అది ఎన్నికల మీద పడబోతోంది. నీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తా.
ఓకే.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలోకి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు వచ్చారుగా, వాళ్ళు కరెక్ట్గా మేము కాంగ్రెస్ పార్టీ అని చెప్పుకునే పరిస్థితులు ఉన్నారా? ఎందుకని లేరు? వాళ్ళకి తెలుస్తుంది గ్రామాల్లోకి వెళ్తే కాంగ్రెస్ పార్టీ మీద ఉన్న వ్యతిరేకత తెలుస్తుంది. ఏదో అధికారంలో ఉన్నారు కాబట్టి అటు ఇటుగా ఉన్నారు తప్ప, ఇప్పుడు దాకా ఇంకా 2028 దాకా ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఇప్పటికిప్పుడు కాదు కాబట్టి వాళ్ళకున్న ప్రాజెక్టులు, వాళ్ళకున్న కాంట్రాక్టు అవన్నీ ఇబ్బందులు ఉంటాయి కాబట్టి ఈ ఎన్నికలు చాలా దూరంగా ఉన్నాయి కాబట్టి ఏదో కాంగ్రెస్లో ఉన్నట్టున్నారు తప్ప మేము కాంగ్రెస్లో ఉన్నామని ఒక్కరిని బలంగా చెప్పాను.
ఎస్.
దాని నాయన పోయి నువ్వు కాంగ్రెస్లోనే ఉన్నావా అని అడిగి కరెక్ట్గా చెప్పాను. లేదు కడియం శ్రీహరిను, లేదా ఇలా పార్టీ మారిన ఎమ్మెల్యేని కొత్త ప్రభాకర్ రెడ్డిను, వీరందరినీ కూడా, గూడెం మైపారెడ్డిను, వీళ్ళందరినీ కూడా, లేదా పోచారం శ్రీనివాసరెడ్డిను, వీళ్ళందరూ కూడా నువ్వు కరెక్ట్గా కాంగ్రెస్లోనే ఉన్నావా, కాంగ్రెస్ ఎమ్మెల్యేనే బద్దలు కొట్టి చెప్పు అని అడుగు, చెప్పలేని పరిస్థితిలో ఉన్నారు.
వాళ్ళే కన్ఫ్యూజన్లో ఉన్నారు.
కన్ఫ్యూజన్ ఎందుకు కన్ఫ్యూజను? సహజంగా అధికారంలో ఉన్నప్పుడు కన్ఫ్యూజన్ ఉండకూడదు. అధికారం ఉంది ఇక్కడ ఉండి కూడా ఎందుకు కన్ఫ్యూజన్ అంటే ప్రజల్లో ఉన్న వ్యతిరేకత వాళ్ళకి అర్థమైపోతుంది. ప్రజల్లో తీవ్రమైన వ్యతిరేకత ఉంది అనేటువంటిది. ఇదే నేను చెప్తున్నాను, నేను కొత్తగా చెప్పేదేం లేదు. నేను చెప్పేదల్లా ఇవాళ నువ్వు కింద కావాలంటే పోలు పెట్టు, నువ్వు కింద కామెంట్స్ అడుగు, ఖచ్చితంగా రేవంత్ రెడ్డి సర్కార్ ఫెయిల్ అయిందా పాస్ అయిందంటే ఫెయిల్ అయింది. కేసీఆర్ మీద వ్యతిరేకత రావటానికి 7 సంవత్సరాలు పట్టింది, కానీ రేవంత్ రెడ్డి మీద వ్యతిరేకత రావటానికి 7-8 నెలలే పట్టింది.
ఓకే.
సరే ఇప్పుడు సంవత్సరాలు అనుకోదు, వేరే విషయం. సో 7-8 నెలల నుంచే వ్యతిరేకత స్టార్ట్ అయిపోయింది. ఎందుకు? చెప్పిన మాటలు వేరు, చేసిన భాషలు వేరు, తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత దాన్ని నిలబెట్టుకోవటంలో ఉన్నటువంటి ఫెయిల్యూర్స్ వేరు.
యా.
ఓడ దాటిన దాకా ఓడ మల్లయ్య, ఓడ దాటిన తర్వాత బోడి మల్లయ్య అనేటువంటి చందంగా పరిపాలన సాగటం ఫలితంగా ఫెయిల్యూర్స్ మూతగట్టుకుంది. ఇవాళ జిహెచ్ఎంసీ కనుక ఎన్నికలు జరిగితే బీజేపీ వర్సెస్ బీఆర్ఎస్ ఉంటుంది. ఎన్నికల దగ్గరకు వచ్చినప్పుడు కరెక్ట్గా కూడా చెప్తాను, ఎన్ని స్థానాలు ఎవరు గెలవబోతున్నారో కూడా చెప్తాను.
యా.
కానీ బీజేపీ పట్టే ఫోకస్ని బట్టి ఉంటుంది. బీజేపీ కనుక ఫోకస్గా పెడితే పెరిగినటువంటి మోడీ ఇమేజ్కి, హైదరాబాద్లో వాళ్ళకున్న స్ట్రెంత్కి ఖచ్చితంగా గెలిచే అవకాశం ఉంటుంది. బీజేపీ కనుక చేతులారా చేసుకుంటే అసెంబ్లీ ఎన్నికల్లో నిజానికి రాజాసింగ్ ఒక్కడే గెలిచాడు జిహెచ్ఎంసీ పరిధిలో.
ఎస్, అవును. తర్వాత ఉప ఎన్నికలు వచ్చినాయి, ఈటల రాజేందర్ గారు గెలిచినారు గతంలో.
ఉప ఎన్నికలు పార్లమెంట్ ఎన్నికలు వచ్చేసరికి మాత్రం 2 పార్లమెంట్ స్థానాలను కూడా బీజేపీ గెలవగలిగింది. సికింద్రాబాద్ని, ఇది మల్కాజ్గిరి, మినీ ఇండియా మల్కాజ్గిరిని 2 బీజేపీ గెలవగలిగింది. కానీ అసెంబ్లీ ఎన్నికల్లో మాత్రం ఇక్కడ బీజేపీ సిటీలో గెలిచింది ఒకే ఒక సీటు, అది రాజాసింగ్ది. మిగతాదంతా బయట గెలిచినాయి.
అవును. అంటే గతంలో కూడా 2018 ఆ ప్రాంతంలో Bharatiya Janata Party MLA seat Raja Singh ఒకటే గోషామాలు.
కానీ బీజేపీ అవును, అంటే అప్పటికిప్పటికి పరిస్థితి మారింది కదా.
తర్వాత ఈటల రాజేందర్ ఉప ఎన్నికల అవును చాలా మారింది. అవును, గ్రాఫ్ పెరిగింది.
బీజేపీ బాగా పెరిగింది.
కానీ ఇంకా ఎక్కువ గ్రాఫ్ పెరిగేటటువంటి స్కోప్ ఉంది తెలంగాణ రాష్ట్రంలో.
అవును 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 వాడుకోపోవటం.
వీళ్ళు అది సరిగ్గా వాడుకోకపోవడం వల్ల బీజేపీ కింద పడిపోతుంది. కానీ బండి సంజయ్ని తీసేయడం ఒకటి, కిషన్ రెడ్డి ఏమీ పనికిరాని వ్యక్తిని తీసుకొచ్చి ప్రెసిడెంట్ పదవిలో తీసుకురావడం ఒకటి.
అవును, అంటే అంత పెద్ద మాట అంత సీనియర్ అనలేం, కానీ కాకపోతే ఏంటంటే పని విషయంలో మాత్రం పొరపాట్లు ఉన్నాయి, వాళ్ళు సరి చేసుకోరు దాన్ని.
అంటే బేసిక్గా
పని విషయంలో పొరపాటు.
ఎందుకంటే నేను ఏమంటా అంటే బండి సంజయ్ బీసీ బిడ్డ, చాలామంది బీసీలు ఒక పార్టీ వైపు చూసేటటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే నేను మాట అంటే బీసీలు అధికంగా ఉన్నారు కదా అన్న మన తెలంగాణ రాష్ట్రంలో ఎక్కువ శాతం బీసీలు ఉన్నప్పుడు
అసలు బీజేపీకి ఒక హైక్ రావడంలో బండి సంజయ్ పాత్ర చాలా కీలకమైంది.
చాలా కీలకం కదా.
కానీ ఆ మనిషిని వాడుకోవాల్సిన రీత్యా వాడుకోకుండా ఎన్నికల ముందు పార్టీ అధ్యక్షుడి పదవి
ఇంకోటి బండి సంజయ్ చాలా ఫ్రీడమ్ ఇచ్చిండు అందరికీ, ప్రెస్ మీట్లు పెట్టడానికి, మాట్లాడడానికి, ఏదైనా కూడా ఫ్రీడమ్ ఇచ్చిండు. ఇక్కడ భారతీయ జనతా పార్టీలో ఇప్పుడున్నటువంటి సంస్కృతి ఏంది? ఏదైనా ప్రెస్ మీట్లు పెట్టాలంటే కిషన్ రెడ్డి పర్మిషన్ తీసుకోవాలంట.
అది పక్కన పెట్టు. ఈ మధ్యకాలంలో కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా, ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలకు వ్యతిరేకంగా, ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా, ప్రజలకు ఇచ్చిన హామీ నెరవేర్చలేదని కారణం చేత బీజేపీ రేవంత్ రెడ్డి సర్కారు మీద చేసిన ఒక పెద్ద పోరాటం నాకు చూపించు, నాకు ఒక పెద్ద పోరాటం చూపించు.
అసలు పోరాటం కాదు అసలు, నేను చెప్తున్నా కదా అన్న, బండి సంజయ్కి అధ్యక్ష పదవి ఇస్తే లేదా ఈటల రాజేందర్కి ఇస్తేనే బీజేపీ సెట్ అయ్యే అవకాశం ఉంటుంది.
ఎస్, ఈటల రాజేందర్ పేరెత్త కూడా ఒక మాట మాట్లాడుతున్నా. ఆయన మినీ ఇండియాగా పిలువబడేటువంటి మల్కాజిగిరికి సంబంధించినటువంటి ఎంపీ,
అవును
హైదరాబాద్లో ఉంటాడు ఆయన, హైదరాబాద్ ఎంపీ ఇప్పుడు ప్రజెంట్.
అవును
అయితే ఆయన హైదరాబాద్ పదిలో ఈటల రాజేందర్ బీజేపీ ఏ మేరకు వాడుకుంటుంది? నువ్వు అన్నట్టు బీసీ బిడ్డ కూడా, బీసీలు ప్రధానంగా ఉంటారు తెలంగాణలో, ఎంతవరకు వాడుకు
అవును. ఇంకా ముదిరాజులు ఎక్కువ శాతం ఉంటారు, ముదిరాజు బిడ్డ ఆయన.
ముదిరాజు బిడ్డ కూడా, ఎస్ సబ్ క్యాస్ట్. అయితే ఆయన ఏమైనా వాడుకుంటున్నారా? ఆయన చాలా అసంతృప్తిగా ఉన్నాడు, నన్ను వాడుకోవట్లేదు, నేను చాలా సీనియర్ నాయకుడిని, తెలంగాణ వచ్చినప్పటి నుంచి మంత్రిని, తెలంగాణ రాకముందు బీఆర్ఎస్ పార్టీలో శాసనసభ పక్ష నాయకుడిని, ఒక స్థాయి ఉన్న నాయకుడిని, నన్ను తెలంగాణ సమాజం మొత్తం గుర్తుపట్టింది, నన్ను నా వాల్యూ రోజు రోజుకి తగ్గిపోతుంది. ఇక్కడ వాల్యూ లేకపోవటం వల్ల నాకు మంత్రి పదవి కేంద్రంలో ఇవ్వలేదు, రాష్ట్రంలో అధ్యక్ష పదవి ఇస్తారనుకుంటే ఇక్కడ ఇవ్వట్లేదు, నాకేంటి ప్రయారిటీ? నేను ప్రెస్ మీట్ పెట్టాలంటే ఒకళ్ళ పర్మిషన్తో పెట్టాలి, నేను మాట్లాడాలంటే ఒకళ్ళ పర్మిషన్తో మాట్లాడాలి, నాకు అసలు ఇండిపెండెన్సే లేదు, నాకు వాల్యూనే లేదు అని ఆయన ఫీల్ అవుతున్నాడు.
అవును.
సో కాబట్టి అలాంటి వాళ్ళ ఇమేజ్ ఉన్నటువంటి ఇప్పుడు ఈటల రాజేందర్ ఏమి కరెక్ట్ కట్టిన ఆర్ఎస్ఎస్ వాది కాదు, వాస్తవంగా ఆయన రాడికల్ స్టూడెంట్ యూనియన్ నుంచి వచ్చిన వ్యక్తి, కమ్యూనిస్ట్ భావంలో వ్యక్తి. అయినా సరే ఆయన ఎందుకు బీజేపీ తీసుకుంది? మాస్ పర్సనాలిటీ. ఆయనకి బీజేపీలోకి వస్తే బీజేపీలోకి క్రౌడ్ పుల్లింగ్ అవుద్ది, జనానికి సమీకరించగలడు ఆయన సమాజంలో, అందులో బీసీ ఎక్కువ మంది జనాల్లోకి పార్టీని తీసుకెళ్తాడని తీసుకొచ్చారు.
అవును.
ఆ ఉద్దేశాన్ని బీజేపీ వాడుకోవాలి కదా. ఏ ఉద్దేశంతో అయితే ఈటల రాజేందర్ని బీజేపీలో నువ్వు తీసుకొచ్చుకున్నావో, కమ్యూనిస్ట్ అయినప్పటికీ కూడా, ఆ బ్యాక్గ్రౌండ్ అయినప్పటికీ కూడా, ఆ ఉద్దేశాన్ని బీజేపీ వాడుకోగలగాలి కదా.
అవును.
That failures బీజేపీని డిజాల్వ్ చేస్తూ ఉన్నాయి. బీఆర్ఎస్కి ఇక ఏకైక ఆప్షన్ బీఆర్ఎస్ఏ అన్నట్టు.
అంటే నన్ను అడిగితే అన్న, కిషన్ రెడ్డి అనే వ్యక్తి అధ్యక్ష పదవిలో ఇప్పుడున్న పరిస్థితులలో, ఇప్పుడున్న ఈ సొసైటీలో, ఇప్పుడున్నటువంటి తెలంగాణ రాష్ట్ర గ్రాఫ్, బీజేపీ గ్రాఫ్లో అన్ఫిట్ అని అనిపించింది నాకు. ఓపెన్ అయిపోవాలండి, ఎందుకంటే ఫిట్ ఉన్నటువంటి వ్యక్తిని తీసుకోవాలి. కిషన్ రెడ్డి కేంద్ర మంత్రి, చాలా బిజీగా ఉండేటటువంటి వ్యక్తి, బిజీ బిజీ షెడ్యూల్, అంటే ఢిల్లీకి పోతాడు, తెలంగాణ రాష్ట్రం పైన అంత ఎక్కువ స్కోప్ చూపించలేకపోవచ్చు.
అంటే
సాధారణంగా బిజీగా ఉన్నప్పుడు ఏం చేస్తాం?
అయితే ఒకటి ఏంటంటే నేను వ్యక్తులను టార్గెట్ చేయను, కానీ సహజంగా కిషన్ రెడ్డి గారికి ఉన్నటువంటి నేచర్ సాఫ్ట్. తెలంగాణకి మాస్ కావాలి, హార్డ్ కావాలి.
ఎస్, అవును.
తెలంగాణకి మాస్ కావాలి, హార్డ్ కోరేటువంటి వ్యక్తి కావాలి. ఇప్పుడు హార్డ్ కోర్ వ్యక్తి కిషన్ రెడ్డి గారు కాదు, ఆయన కొద్ది సాఫ్ట్ నేచర్ ఉన్నటువంటి మనస్తత్వం అనే వ్యక్తి.
ఓకే. అవును అవును.
ఆయన తెలంగాణ సమాజానికి కదిలించడానికి, ప్రభుత్వాన్ని ఎదిరించి కలబడి పోట్లాడి తీసుకురావడానికి ఇప్పుడు రేవంత్ రెడ్డి ఎందుకు హీరో అయ్యాడు ఇక్కడ తెలంగాణ ముఖ్యమంత్రి కాగలిగాడు?
గట్టిగా మాట్లాడతాడు, మాస్ ఉంటుంది.
గట్టిగా మాట్లాడతాడు. ఇప్పుడు అంతకుముందు బండి సంజయ్, రఘునందనం ఎందుకు హైలైట్ కాగలిగారు?
ఇప్పుడు బీజేపీలో చాలా మంది ఉన్నారు అన్న. మాస్ కావాలంటే బండి సంజయ్ అన్న ఉన్నాడు, ఈటల రాజేందర్ అన్న ఉన్నాడు, ధర్మపురి అరవింద్ ఆయన మామూలు మాస్ కాదు ఇక, ఆ మాసుకే మాస్ ఆయనే, మాసుకు మాసు మహారాజు ఆయనే.
ఎస్, ధర్మపురం. అవును అవును అవును. <laughs> ఇప్పుడు ఇదంతా వద్దు, కేసీఆర్నే తీసుకుందాం. కేసీఆర్ కుటుంబం ఎందుకు తెలంగాణలో హైలైట్ కాగలిగింది? నోరేసుకొని గట్టిగా మాట్లాడగలరు.
కేటీఆర్ నోరేసుకుంటాడు, కవిత నోరేసుకుంటుంది, ఆయన హరీష్ రావు ఎక్కువ గట్టిగా తెరపైకి రాలేకపోయిండు, ఎందుకంటే ఆయనకు ఆవేశం తక్కువ ఉంటుంది, తర్వాత కొంచెం మీరు చెప్పినట్టు క్లాస్గా ఉండేటటువంటి పర్సన్ కాబట్టి.
అంత ఇమేజ్ ఉండి వరుసగా గెలవగలిగి సిద్దిపేటలో కూడా హరీష్ రావు ఎందుకు ఎదగాల్సింది ఎదగలేకపోవడం కొంత క్లాస్ మెంటాలిటీ.
ఎస్, అవును.
ఏదైనా తెలంగాణలో మాస్ మెంటాలిటీ. ఇప్పుడు కేటీఆర్ కూడా అది నేర్చుకుని, ఇంతకుముందు కేటీఆర్ ఓన్లీ క్లాస్ ఉండేవాడు, తర్వాత ఇప్పుడు అలా కుదరదు, రేవంత్ రెడ్డి బండి సంజయ్ ఎందుకు హైలైట్ అయ్యారో తెలుసుకున్న తర్వాత కేటీఆర్ ఈ మధ్యకాలంలో చూడు, గతంలో చూడు కేటీఆర్ వ్యాఖ్యలు, ఇప్పుడు చూడు, ఇప్పుడు మరో కేసీఆర్ అనిపిస్తున్నాడు కేటీఆర్ మాటల్లో.
అంటే బేసిక్గా పొలిటికల్ పార్టీలు ఎట్లయిపోయినాయి, పొలిటికల్ పార్టీలో ఉన్న లీడర్లు ఎట్లయిపోయినారంటే, హిందీలో ఒక స్లాంగ్ ఉంటుంది, ఈద్ కే జవాబ్ పత్తర్సే అని చెప్పి ఒక స్లాంగ్ ఉంటుంది. వీళ్ళు కూడా అంతే, నువ్వు ఈ చెంప మీద కొడితే నేను కూడా చెంప మీదనే కొడతా, చెంప నేను చెంప చూపియను అనేటటువంటి టైప్లో పొలిటికల్ లీడర్లు అందరూ అట్టే తయారైపోయారు.
అవును,
సో అది
ఏ అనే లోపు ఏరా అనేయాలి, ఏ అనే లోపే అవతలోడు ఏరా అనేయాలి.
ఏరా ఏంద్రా నీ సంగతి అనేటట్టు అయిపోయింది అన్నట్టు.
అలా ఉంటేనే తెలంగాణ రాజకీయాలు జనాన్ని నచ్చేటట్టు ఉంది అనేటువంటి ఒక మాస్ భావన.
ఎస్, సో ఓవరాల్గా మనం మాట్లాడుకుంటే కార్తీక్ అన్న, ఏ పార్టీది పై చేయి ఉండొచ్చు ఫైనల్గా?
ఇప్పటికిప్పుడు కనుక ఉంటే బీఆర్ఎస్ ఖచ్చితంగా అడ్వాంటేజ్ ఉంది.
Okay,
మొత్తం సార్వత్రిక ఎన్నికలు వస్తే బీఆర్ఎస్కి గవర్నమెంట్ ఫామ్ చేసేటువంటి పరిస్థితి కూడా ఉండొచ్చు.
right, thank you so much Karthik అన్న. సో కటా సర్వేలో చాలా క్లియర్గా మీరు విన్నారు కదా, బీఆర్ఎస్ పార్టీదే హవా, బీఆర్ఎస్ పార్టీదే గెలుపు, బీఆర్ఎస్ పార్టీదే పై చేయి అంటున్నాడు. రెండు ఆప్షన్స్ ఉన్నాయి, ఒకటి బీజేపీ, బీఆర్ఎస్. బీజేపీ వాడుకుంటే హైప్ కావచ్చు, బీజేపీ ఒకవేళ ఈ గ్రాఫ్ని వాడుకోలేకపోతే ఇబ్బంది కావచ్చు అనేది కార్తిక్ అన్నకు సంబంధించిన క్లియర్ కట్ అనాలిసిస్. చూద్దాం ఏం జరగబోతుందో.